రాష్ట్రానికి వచ్చే పర్యాటకులు పరవశించిపోయే ఆతిథ్యం అందించేలా, సొంతింట్లో ఉన్న అనుభూతి అందించేలా ప్రజలతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. తెలుగింటి సంప్రదాయాలు, సంస్కృతి, ఆప్యాయతలు, ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రేమతో ఆతిథ్యం పొందే అనుభూతి కలిగేలా ఇళ్లను హోమ్ స్టేలుగా అభివృద్ధి చేసేందుకు అడుగులు వేస్తోంది. టెంపుల్ టౌన్స్ లో హోమ్ స్టేలను ప్రోత్సహించాలని ఆంధ్రప్రదేశ్ CM Chandrababu Naidu ఇటీవల అధికారులను ఆదేశించారు. కోనసీమలో గ్రామీణ వాతావరణం అనుభూతి చెందేలా హోమ్ స్టేలను అభివృద్ధి చేయాలని, ఎన్ఆర్ఐలు కూడా ఇందులో పెట్టుబడులు పెట్టేలా కార్యాచరణ రూపొందించాలని సూచించారు. ఎన్నెన్నో పేరుగాంచిన పర్యాటక ప్రాంతాలకు నిలయం ఆంధ్రప్రదేశ్ తీరం. ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రానికి వచ్చే పర్యాటకులు మధురానుభూతి పొందేలా వారికి హోమ్ స్టే ద్వారా సౌకర్యాలు, వసతులు కల్పించాలని పర్యాటక శాఖ భావిస్తోంది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అదేవిధంగా టూరిజం శాఖ సమన్వయంతో త్వరలో హోమ్ స్టే అనే కాన్సెప్ట్ ని తీసుకురాబోతుంది. ఈ హోమ్ స్టే అంటే ఏదో కాదు, మన ఇంట్లో ఏదైతే మన అదనంగా ఏదైతే గదులు ఉంటాయో వాటిని అద్దెకిచ్చుకొని టూరిస్టులకి అద్దెకిచ్చి దాని ద్వారా ఇన్కమ్ ని పొందే అవకాశాన్ని ప్రభుత్వం అదేవిధంగా టూరిజం శాఖ కల్పించబోతున్నాయి.
పర్యాటకానికి పేరుగాంచిన కేరళ, గోవా, ఉత్తరాఖండ్, హంపి, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లో ఇప్పటికే ఉన్న హోమ్ స్టే విధానాన్ని రాష్ట్రంలోనూ అమలు చేయనుంది. రాష్ట్రానికి వచ్చే టూరిస్టులకు తెలుగింటి సంస్కృతి, సంప్రదాయాలను చాటి చెప్పేలా పర్యాటక ప్రాంతాల్లో ఇళ్లను సిద్ధం చేసి టూరిస్టులను ఆకర్షించాలని భావిస్తోంది. వీటి నిర్వహణ ఇంటి యజమాని చూసుకోవాల్సి ఉంది. విద్యుత్, పన్నుల తగ్గింపు వంటి వాటిలో ప్రభుత్వం యజమానికి రాయితీలు కల్పించనుంది. హోమ్ స్టేల ద్వారా పర్యాటకులకు తక్కువ ధరలోనే అన్ని సౌకర్యాలతో కూడిన వసతులు కల్పించనుంది. టూరిజం డాష్ బోర్డులో హోమ్ స్టేల వివరాలు పొందుపరిచి అక్కడి నుంచే పర్యాటకులు నేరుగా బుక్ చేసుకునే సౌకర్యం అందించనుంది. అంతేగాక Make My Trip, Ease My Trip, Yatra, OYO, Stay Vistara వంటి ప్రముఖ ట్రావెల్, హోటల్ సంస్థలు సైతం హోమ్ స్టేల వివరాలను వారి వెబ్సైట్లో పొందుపరిచి నిర్వాహకులకు తోడ్పాటునందించనున్నారు. అవసరమైన చోట హోమ్ స్టే నిర్వాహకులకు కూడా ఆయా సంస్థల ప్రతినిధులు మార్కెటింగ్, ప్రమోషన్ వంటి అంశాలపై శిక్షణ తరగతులు కూడా నిర్వహిస్తున్నారు. హోమ్ స్టేల కోసం పాత ఇళ్లను ఉపయోగించుకోవాలనేది ప్రభుత్వ ఆలోచన. ఆ ఇళ్లకు మెరుగులు దిద్ది పర్యాటకులకు తగిన సదుపాయాలు కల్పించేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. హోమ్ స్టే ఏర్పాటు చేయాలంటే కనీసం ఆ గ్రామానికి 50 నుంచి 70 కిలోమీటర్ల దూరంలో ప్రముఖ టూరిస్టు ప్లేస్ ఉంటే సరిపోతుంది. అది ప్రముఖ ఆలయమైనా ఇతర పర్యాటక ప్రాంతమైనా పర్వాలేదని టూరిజం అధికారులు చెబుతున్నారు. గిరిజన ప్రాంతాల్లో గిరిజనుల హోంస్టేల నిర్వహణకు ప్రభుత్వం ఆర్థిక సాయం అందించనుంది. గిరిజనులకు కేంద్ర ప్రభుత్వ పథకం కింద ఒక్కో ఇంటిని హోంస్టే కింద మార్చేందుకు అయ్యే ఖర్చు, ఇతర మౌలిక సదుపాయాల కల్పనకు 5 లక్షల రూపాయల వరకు ఆర్థిక సాయం అందించనున్నట్లు టూరిజం అధికారులు చెబుతున్నారు. రాష్ట్రంలోని తిరుపతి, కోనసీమ, వైజాగ్, అరకు, మారేడ్మిల్లి ప్రాంతాల్లో హోంస్టేలు అధికంగా ఉన్నాయి. భారీగా వస్తున్న పర్యాటకులకు వీటి సంఖ్య సరిపోవడం లేదు. ఇప్పటికే 2000 వరకు హోంస్టేలు అందుబాటులో ఉండగా వాటిని 2026 వరకు 10,000కు, 2029 నాటికి 50,000 గదులకు పెంచేలా లక్ష్యంగా పెట్టుకోవాలని అధికారులకు CM Chandrababu సూచించారు. ఇప్పటికే టూరిజం ప్రాంతాలు ఉన్న జిల్లాల్లో కలెక్టర్ల ఆధ్వర్యంలో డ్వాక్రా మహిళలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించి హోమ్ స్టేలు ఏర్పాటు చేసి ప్రోత్సహించనున్నారు. కనీసం 2 గదుల నుంచి 6 గదుల ఖాళీ ఇళ్లను హోమ్ స్టేలుగా మార్చుకుని వినియోగంలోకి తీసుకురావచ్చని అధికారులు అంటున్నారు. ఇలా హోమ్ స్టేలు ఏర్పాటు చేసేవారికి బ్యాంకుల నుంచి రుణాలు కూడా అందించేందుకు చర్యలు చేపట్టారు. ప్రస్తుతం ఉన్న హోమ్ స్టేలలో ప్రాంతాల వారీగా ధరలను నిర్ణయించారు. సగటున హోమ్ స్టేకు 1000 రూపాయల నుంచి 1500 వరకు రోజుకు పర్యాటకులు అద్దె చెల్లించాలి. కోనసీమ జిల్లాలోని కొబ్బరి తోటల మధ్యలో ఓ ఇంటిని ఏర్పాటు చేసిన యజమాని అక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా సిద్ధం చేశారు. అక్కడ రోజుకు 2000కు పైగా అద్దె తీసుకుంటున్నారు. ఇప్పటికే కోనసీమ, మన్యం జిల్లాల్లో అరకు, తిరుపతి, గండికోట, విజయవాడ, బాపట్ల నగరాలు, వాటి చుట్టుపక్కల గ్రామాల్లో హోమ్ స్టేలు ఉన్నాయి. సెర్ప్, మెప్మా అధికారుల భాగస్వామ్యంతో మహిళలే హోమ్ స్టేలు నిర్వహించేలా పర్యాటక శాఖ ప్రోత్సహిస్తోంది.
ఆంధ్రప్రదేశ్‌లో రానున్న 5 సంవత్సరాల్లో కనీసం 10,000 హోమ్ స్టేస్ డెవలప్ చేయాలి అనేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారి దృఢ నిశ్చయంతో ఉన్నారు. అయితే దీన్ని సాధికారం చేయడానికి ఆంధ్రప్రదేశ్ టూరిజం నుంచి పూర్తి సహకారం అందుతుంది. ఎవరైతే ఇటువంటి టూరిస్ట్ డెస్టినేషన్స్లో, టూరిస్ట్ ప్లేసెస్లో ఉంటారో వాళ్ళ దగ్గర ఒక ఎక్స్ట్రా రూమ్ కనుక ఉంటే, 1 నుంచి 6 రూమ్స్ వరకు, 1 to 6 rooms spare rooms కనుక ఉంటే దాని నుంచి తగినంత ఆదాయం చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తున్నారు.
హోమ్ స్టేకు నాణ్యమైన విద్యుత్ సరఫరా, సీసీ కెమెరాలు, ఏసీ, గీజర్, ఇంటర్నెట్ సదుపాయాలు తప్పనిసరి. పర్యాటకులు వచ్చినప్పుడల్లా స్థానిక పోలీసులకు, సచివాలయ సిబ్బంది, వైద్య ఆరోగ్య సిబ్బందికి వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. టూరిస్టులకు ఏదైనా ఇబ్బందులు ఎదురైతే వెంటనే ఆయా శాఖల అధికారులకు సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. టూరిస్టులకు భద్రత, సౌకర్యం విషయంలో లోటు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నిర్వాహకులతో పాటు అధికారులపైన ఉంటుంది. హోమ్ స్టేల వల్ల కేవలం ఇళ్లను అద్దెకిచ్చి ఆదాయం పొందడమే కాకుండా పరోక్షంగా కూడా నిర్వాహకులకు ఆదాయం రానుంది. ఆయా ప్రాంతాల్లో ఫేమస్ అయిన వంటకాలు, వివిధ రకాల ఉత్పత్తులను విక్రయించి మరికొంత ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. రవాణా, స్థానిక హోటల్స్, ఇతర రంగాల్లో ఉండేవారికి ఉపాధి లభించి స్థానికంగా పర్యాటకంతో పాటు హోమ్ స్టే విధానం అభివృద్ధి జరుగుతుందని ప్రభుత్వం భావిస్తోంది. పట్టణీకరణ వేగంగా విస్తరిస్తున్న సమయంలో ఉద్యోగులు, వ్యాపారులకు హోమ్ స్టేలు మంచి స్ట్రెస్ బస్టర్స్గా మారనున్నాయి. ఇక కంప్యూటర్ యుగంలో పుట్టిన నేటితరం పిల్లలకు గ్రామీణ అనుభవం, అనుభూతి తెలిసేలా హోమ్ స్టేలలో ప్రత్యేక చర్యలు చేపట్టేలా పర్యాటక శాఖ అడుగులు వేస్తోంది. ప్రస్తుతానికి పర్యాటక ప్రాంతానికే పరిమితమయ్యే ఈ హోమ్ స్టేలు భవిష్యత్తులో అన్ని ప్రాంతాలకు విస్తరించాలని ప్రభుత్వం కార్యాచరణ రూపొందిస్తోంది.